నమస్తే, welcome to be alert. ఆ ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇక అంతా ఆనందమేనని కలలు కన్నారు. కానీ అక్కడే వారి జీవితం భయాందోళనలమయంగా మారిపోయింది. ఊహాలోకంలో విహరించిన ఆ ఇద్దరికీ వాస్తవం చేదు అనుభవాలను మిగిల్చింది. అబ్బాయి ఉన్నాడో లేదో తెలీదు, అమ్మాయి ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. ఆమె ఆత్మహత్య చేసుకుందని అంటున్నా ఆ చావు కూడా అనుమానాస్పదమే. అసలేంటి ఈ విషాద ప్రేమ కథ?
యాదాద్రి భువనగిరి జిల్లాలో కులాంతర వివాహం ఇప్పుడు రచ్చకెక్కింది. ఓ కుటుంబంలో కొడుకు మిస్సింగ్, మరో కుటుంబంలో కూతురి అనుమానాస్పద స్థితి. రెండు కుటుంబాల్లో పది మంది మధ్య చిచ్చు పెట్టింది. మరి స్వాతిది హత్య, ఆత్మహత్య? మరి నరేష్ అసలు ఉన్నాడా? అసలు ఎక్కడున్నాడు? మరి అతన్ని పట్టుకోవడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? ఈ కులాంతర వివాహ ఎపిసోడ్లో అసలు జరుగుతున్నదేంటి?
ఇదిగో విగతజీవిలా పడున్న ఈమె పేరే స్వాతి. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇతడి పేరు నరేష్. ఇద్దరూ కలిసి చదువుకున్నారు. ఈ సమయంలో వీళ్ల మధ్య ప్రేమ చిగురించింది. అది కాస్త పెళ్లికి దారితీసింది. ఇక్కడ్నుంచే మొదలైంది అసలు కథ. పెద్దోళ్ల తీరుతెన్నులు వీళ్ల జీవితాన్ని అతలాకుతలం చేసింది. వీళ్ల అందమైన ప్రేమ కథను ఎన్నో మలుపులు తిప్పింది. చివరికి విషాదగాథగా మిగిల్చింది. ఈ ప్రేమికులిద్దరినీ విడదీయడానికి చేయని ప్రయత్నం లేదు. నరేష్ అసలున్నాడో లేదో తెలీదు. ఇదే స్వాతి పాలిట ఆశానిపాతంలా మారింది. ఇలా జీవత్సమైంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మండలం పల్లేర్లకు చెందిన అంబోజు వెంకటయ్య రెండు వేల ఒకటిలో పొట్టచేత పట్టుకుని ముంబై వెళ్లాడు. తన కొడుకు నరేష్ని తండ్రి పెద్ద ఎల్లయ్య దగ్గర వదిలి వెళ్లాడు. నరేష్ డిగ్రీ చదివే సమయంలో లింగరాజుపల్లికి చెందిన క్లాస్మేట్ తుమ్మల స్వాతి ప్రేమలో పడ్డారు. రెండు వేల పదిహేనులో డిగ్రీ అయ్యాక ముంబై వెళ్లాడు నరేష్. ఇద్దరూ దూరమైనా ప్రేమ మాత్రం కొనసాగింది. మార్చి పదహారున నల్గొండ జిల్లా చిట్యాల్లో ఒక శుభకార్యానికి వచ్చిన నరేష్ తిరిగి వెళ్లేటప్పుడు స్వాతిని కూడా వెంట పెట్టుకుని వెళ్లాడు. మార్చి ఇరవై ఐదున బాంద్రా కోర్టును ఆశ్రయించి కులాంతర వివాహం చేసుకున్నారు. కోర్టు సలహా సూచనల మేరకు ఆంటఫిల్సైన్ గోలివాడ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. దీంతో పోలీసులు వీళ్ల తల్లిదండ్రులకు ఫోన్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చారు. మార్చి ఇరవై ఆరున నరేష్ స్వాతిల్ని అప్పగించారు.
అతి కష్టం మీద వాళ్ళని బదిలాడి తీసుకొచ్చి రావణపేటలో సిఐ తరపున వాళ్ళ తన ఒప్పచెప్పిన వాళ్ళ పక్షాల్లో తీర్పు చేసిర్రు. తీర్పు చేస్తే నా పిల్లగాన్ని నేను తెమ్మడే బొంబాయికి తీసుకుపోయినా, వాళ్ళ పిల్లని వాళ్ళు తీసుకుపోయారు. మే ఏప్రిల్ మళ్ళీ ఒకటో తారీఖు నాడు నా పిల్ల పోయిందని చెప్పిండు. ఆ రోజు కూడా ఉత్తగ ఫోన్లు చేసిండు. తెల్లవారి ఏప్రిల్ రెండో నాడు నా మా బిడ్డ పోయింది ఇట్లా సంగతి అంటే, మరి నా కొడుకు నాతోనే ఉన్నాడు, నీ బిడ్డ పోతే నేనేం చేయను. ఒకసారి అయితే నేను ఒప్పచెప్పినా, మళ్ళీ గుడిసి పెడితే ఇది నేనేం చేస్తా దీనికి, ఆ పోయింది నేను మాత్రం ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు, అది నీకు నాకు ఏరుకుండాలి.
అప్పటికే స్వాతి తన తండ్రికి ఫోన్లో అన్ని విషయాలు చెప్పింది. నరేష్తో స్వాతి పెళ్లి జరిగిందని తెలియకముందే ఆమె తండ్రి శ్రీనివాస్ రెడ్డి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ కేసు పెట్టాడు. దీంతో నరేష్ తండ్రి వెంకటయ్య రామన్నపేట సీఐని ఆశ్రయించి ఇద్దరు మేజర్లని పెళ్లి ఆధారాల్ని అందజేశాడు. ఇక్కడి నుంచే నరేష్ కుటుంబం అష్టకష్టాలమయమైంది. దీంతో ప్రేమ వివాహం రద్దు చేసుకునేందుకు ఒప్పించి ఎవరి పిల్లల్ని వాళ్లు తీసుకెళ్లారు. వాస్తవానికి ఇక్కడితో ఈ కథ సద్దుమణగాల్సింది. కానీ అలా జరగలేదు. ప్రేమ వాళ్లను ఉండనివ్వలేదు. పెద్దలకు తెలియకుండా ఇద్దరు ప్రేమికులు మళ్లీ కలుసుకున్నారు. ఏప్రిల్ రెండున స్వాతి తిరిగి ముంబై వెళ్లింది. నరేష్ కూడా తల్లిదండ్రులకు తెలియకుండా స్వాతితో కలిసి కాపురం పెట్టాడు. రెండు రోజుల తర్వాత విషయం తెలియడంతో నరేష్ ని అతని తల్లిదండ్రులు అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. ఇంతలో స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి మీ పెళ్లిని ఒప్పుకుంటున్నామంటూ ఫోన్ చేశాడు. ఊరికి రావాల్సిందిగా పదే పదే కోరాడు. తండ్రి మనసు మారిందని నమ్మిన స్వాతి తమ కొడుకును వెంట పెట్టుకుని భువనగిరి చేరిందని అంటున్నారు నరేష్ తల్లిదండ్రులు.
ఎట్లా కలుసుకుందో ఎన్ని ఏ దోస్తులు చెప్పిర్రో వచ్చిండని మా కొడుకు ఎమ్మడి పడ్డది.
కానీ మీరు ఆ పాపను వేధించారు, అదనపు కట్నం కావాలి, పెద్ద పాపకి ఎంత ఇచ్చారో అంత కావాలి అని అడిగారంట కదా.
మేమే మేము ఉంచలే, మేము మేము అడగలే. మేము వాళ్ళు వాళ్ళు పెండ్లి చేసుకొని వచ్చి వేరే కాపురం వాళ్ళ దోస్తులు వేరే రూమ్ తీసుకొని, ఆ అమ్మాయి కూడా ఇక్కడ అలా దాడి హైదరాబాద్ అలా అక్క ఉంటుంది, అలా దాడి చెప్పి అలా దాడాట అమ్మాయిని చంపుదామని ఫోన్లో మాట్లాడుతుంటే ఇన్నదాట ఇని నేను వచ్చేసిన నన్ను చంపుతారని నేను వస్తున్నా అని మామనికి ఫోన్ చేసిందని
ఇక అంతా సజావుగా మారిందని అనుకుంటే మరో మలుపు. భువనగిరి వచ్చిన తర్వాత నరేష్ ఏమయ్యాడో తెలియదంటున్నారు అతడి తల్లిదండ్రులు. భువనగిరి వచ్చాక స్వాతిని ఆమె తండ్రి శ్రీనివాస్ రెడ్డి ఊరికి తీసుకెళ్లాడు. నరేష్ భువనగిరి వచ్చిన విషయాన్ని తన స్నేహితుడికి ఫోన్ చేసి చెప్పాడు. తర్వాత నరేష్ ఏమయ్యాడనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నరేష్ ఫోన్ ఎత్తటం లేదన్నది స్నేహితులు అంటున్న మాట. మే రెండు రాత్రి పది గంటల నుంచి మే మూడు ఉదయం పదకొండు గంటల వరకు అతని ఫోన్ రింగ్ అయిందని, కానీ లిఫ్ట్ చేయలేదని, తర్వాత స్విచ్ ఆఫ్ వస్తోందని అంటున్నారు నరేష్ కుటుంబ సభ్యులు.
కోర్టుకు పోయినా మాకు ఎక్కడేం ఆధారం లేదు. పోతే కూడా ఆ సార్ మాకు ఆ హైకోర్టు నుంచి కూడా మాకు సహకరించారు. సార్ హోమ్ మినిస్టర్ సార్ తాను కూడా పోయినాం, ఆ సార్ కూడా న్యాయం చేస్తా మీకు, ఇది పద్ధతి కాదు, ఇది ఎవరు చేసిర్రు, పెళ్లి చేసుకుంటే వాళ్ళు మేజర్లు అయ్యారు, ఇది ఎవరు చెప్పారు తీర్పు వాళ్ళకు, ఆయన ఎట్లా ఇట్లా ఒకసారి ఇడిపించినాక కూడా మళ్ళీ పోతే మళ్ళీ ఎట్లా పిలిపించిండు అని ఆ సార్ కూడా చెప్పిండు, మీకు తప్పకుండా న్యాయం చేస్తున్నాడు.
మామని దోస్తులతోటి చెప్పిండట. మా మామ మారిపోయిండ్రా, మా మామ వాళ్ళ బిడ్డతోటి వాళ్ళ బిడ్డను చూడాలని ఒకటే ఆరోగ్యం మంచిగా లేదట, చూడాలని రోజు ఫోన్లు చేస్తుండు. కట్నం ఇస్తా మీకు, బండి కొనిస్తా, మీరు వచ్చి హైదరాబాద్లో ఉండుర్రి అని మాట్లాడుతుండ్రు. వాళ్ళ బిడ్డతో రోజు మాట్లాడుతుండు, నాతోటి కూడా మాట్లాడి నిన్ను నా బిడ్డను ఏం చంపా, నిన్నేం చంపా.
రెండు రోజులు నరేష్ కోసం వెతికిన తర్వాత భువనగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు అతని తండ్రి వెంకటయ్య.
తెల్లవారు కూడా అడిగితే కూడా మీ వాడు ఎక్కడ పోయిండో ఎత్తుకనరని కూడా మా అల్లునితో చెప్పిండు. సరే అని కూడా ఉరికినా మూడో రోజు కూడా డౌట్ వచ్చి ఏమంటే రావణపేట సిఐ తారీఖు పోయినా పోతే ఎక్కడ పోయిండు బాబు అంటే ఇట్లా రావణపేట భువనగిరి బస్ స్టాండ్లో ఇట్లా మిస్ అయిందంటే తక్షణమే మీరు ఇప్పుడు కానిస్టేబుల్ని ఇస్తా భువనగిరి పోనరని సార్ పంపిండే. అదే రాత్రి అక్కడ కానిస్టేబుల్ కూడా వచ్చి ఒప్పచెప్పిండు. అక్కడ మిస్సింగ్ కేసు వాళ్ళు తీసుకున్నారు. తెల్లవారు పిలిపించారు వాళ్ళని. పిలిపించి అడిగితే కూడా నాకేం తెలియదని అన్నాడు. సిఐ సార్ గట్టిగా అడిగే వరకల్లా అబ్బాయిని కూడా నేను ఒప్పచెప్పే బాధ్యత అన్నాడు ఆ రోజు. అన్నవరకల్లా మేము కూడా ఒప్పచెప్తాడేమో అనుకొని మేము రావటం పోవడం జరిగింది.
కంప్లైంట్ చేసి ఎనిమిది రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఆచూకీ దొరకలేదు. దీంతో ప్రజా సంఘాల నాయకులతో కలిసి నరేష్ కుటుంబ సభ్యులు హోంమంత్రి నాయని నరసింహారెడ్డిని కలిశారు. వీళ్లందరి అనుమానం స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి మీదే. కారణం శ్రీనివాసరెడ్డిపై గతంలో హత్యా నేరం ఆరోపణలుండటమే.
ఈ కుల దురహంకారం అనే ఘటన ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉన్నది. కాబట్టి ఈ పూర్తి ఘటన పైన నరేష్ ఆచూకీని దొరకబట్టాల్సిన అవసరం ఉన్నది. స్వాతి అమ్మాయి చనిపోయిన ఘటన మీద కూడా పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం కూడా వీడియో సమక్షంలో, ఇది డాక్టర్ల సమక్షంలో వీడియో చిత్రీకరణ చేసి ఆమె చనిపోయిందా, సూసైడ్ అనే విషయం లేదా మర్డర్ అయిందా అనే విషయాన్ని కూడా తేల్చాల్సిన అవసరం ఉన్నది.
కులాంతర వివాహం చేసుకున్నారనే నెపంతో అబ్బాయిని పద్నాలుగు రోజుల క్రితం కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ కిడ్నాప్కు సంబంధించినటువంటి వాస్తవంగా ఏదైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో ఆ సాక్ష్యాధారాలు తుమ్మల స్వాతి దగ్గర ఉన్నాయని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం. ఎందుకంటే ఆ రకంగా తుమ్మల స్వాతి దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి పద్దెనిమిదవ తేదీన కోర్టు తీర్పు ఇచ్చింది రావాలని చెప్పేసి, ఆ తీర్పు ఇచ్చే సందర్భంలో ఇచ్చిన సందర్భంలో ఆమె అక్కడికి వెళ్ళి చెప్పితే తుమ్మల శ్రీనివాసరెడ్డి అని వాళ్ళ తండ్రి బయటకు వస్తాడనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని హత్య చేసిరని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం కులాంతర వివాహాల వేదిక నుంచి.
నరేష్ను పరువు హత్య చేశారా అన్న అనుమానాలు హోరుమంటున్నాయి. కులం తక్కువ కారణంతో స్వాతి తండ్రి ఈ పెళ్లిని ఒప్పుకోవడం లేదన్న విమర్శలు కూడా ఇదే స్థాయిలో వినిపిస్తున్నాయి. పోలీసులు కూడా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొత్తంగా ఇవన్నీ స్వాతి మనసును విరిచేయటంతో ఆత్మహత్య చేసుకునేందుకు దారితీసినట్లు తెలుస్తోంది.
కొన్నాళ్ల క్రితం సంచలనం సృష్టించిన మంథని మధుకర్ అనుమానాస్పద మృతి వ్యవహారంలోనూ పరిణామాలన్నీ సరిగ్గా ఇలాగే జరిగాయి. నరేష్ మరో మధుకర్ కానున్నాడా? భార్యతో కలిసి భువనగిరి చేరినవాడు ఏమైనట్టు? నరేష్ ఆనవాళ్లు ఎక్కడ? సెల్ ఫోన్ సంచారాన్ని బట్టి చూస్తే ఏం తెలుస్తోంది? స్వాతి అనుమానాస్పద మృతి మిస్టరీ ఏంటి?
మే రెండున నరేష్ చెల్లెలు రాత్రి పది గంటలకు ఫోన్ చేసింది. హయత్ నగర్లో ఉన్న బాబాయ్ ఇంటికి వెళ్తున్నా, మరో పది నిమిషాల్లో చేరుకుంటా. ఇవే నరేష్ చివరి మాటలు. ఆ తర్వాత నరేష్ ఏమయ్యాడో తెలియడం లేదు. Naresh phone signals Moulali, Banjara Hills, Secunderabad, Nacharam, చెర్లపల్లిలో తిరుగుతున్నట్లు చూపుతున్నాయి. చివరికి అటవీ ప్రాంతం వెళ్లి అక్కడ స్విచ్ ఆఫ్ అయినట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి నరేష్ ను కిడ్నాప్ చేసి అటవీ ప్రాంతం తీసుకెళ్లి హతమార్చారా అన్న అనుమానాలు బలపడుతున్నాయి. మేజర్లైన నరేష్ స్వాతిల ప్రేమకు రక్షణగా నిలవాల్సిన పోలీసులు సైతం కుల వివక్షతో వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నాయి ప్రజా సంఘాలు.
ఎక్కడ అక్కడ కోర్టు నుంచి రేపు పదిహేను తారీఖు నుంచి కోర్టుకు పోవాలి. ఇక్కడ వీళ్ళు సీఎం సా పోలీసు వాళ్ళు స్పెషల్ పోలీసు పెట్టి వీళ్ళు వెతుకుతుర్రు. ఎక్కడ ఆధారం లేక ఇక లాభం లేదని ఆయన పిల్ల వాళ్ళ బుజ్జి మంచి వచ్చినాడు కూడా మంచిగా ఉంది. భువనగిరి పోలీస్ స్టేషన్కి వచ్చినాడు కూడా చాలా మంచిగా ఉంది. వాళ్ళు పోలీసులు కూడా మాట్లాడిరు. ఈ వారం రోజులనే మొత్తం ఆమెను అట్ట తయారు చేసారు. వాళ్ళ భయానికి ఈ పినాయిల్ తాగిందని, ఇది తాగిందని, అది తాగిందని లేట్ చేసిండు. మరి ఇక ఉరి పెట్టుకుందని చెప్తుండే తెలియదు, మాకు తెలియదు, ఏమి తెలియదు. అమ్మాయిని కూడా పాడు చేసుకున్నాడు. నా కొడుకు పోయింది కాక కూడా వాళ్ళ అమ్మాయిని కూడా చంపేసిండు.
కంప్లైంట్ చేసిన పోలీసులు పట్టించుకోకపోవడంతో నరేష్ కుటుంబీకులు హైకోర్టును ఆశ్రయించారు. ఈలోపే స్వాతి ఆత్మహత్యతో ఈ ప్రేమ కథ ఊహించని మలుపు తిరిగింది. తన భర్త ఆచూకీ ఎంతకీ లభించకపోవడంతో రెండుసార్లు ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది స్వాతి. మూడో ప్రయత్నంలో స్వాతి ప్రాణాలు పోవడం విషాదకరంగా మారింది. కుల వివక్ష కారణంగా స్వాతి జీవితం ముగిసిపోతే నరేష్ ఏమయ్యాడో అంతు చిక్కట్లేదు. రెండు కుటుంబాలు రోడ్డున పడ్డ దుస్థితి. ఇటు నరేష్ ఎక్కడున్నాడో తెలియక అతడి కుటుంబ సభ్యులు విలవిల్లాడుతుంటే స్వాతి ఆత్మహత్య కారణంగా ఈ కుటుంబంలో తీరని శోకం.
మేము ఏది కిడ్నాప్ చేయాలని ముఖం చూడకూడదు చూడలే. మా ఆయన ఒక్కడే భువనగిరి పోయిండు, వస్తున్నా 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 ఫోన్ ఒకసారి స్విచ్ ఆఫ్ పెట్టిండట, ఒకసారి చేసిండట, ఒకసారి ఆన్లో పెట్టిండట, ఒకసారి స్విచ్ ఆఫ్ చేసిండట. భువనగిరి బస్ స్టాండ్ కాడ అటు గాంధీ ఉందట, ఆడ ఆపిండట, బస్సు దిగిరట. ఈయన అటు ఇటు అటు చూసే వరకు ఏడలేదట. లేవరకు ఆడు ఈయన కనిపెట్టినట్టు నేను ఆయన కనిపెట్టలే. ఈయన మా బుజ్జి ఇలా డాడీని కారు చూసిందట. మీ డాడీ వచ్చిండు, నువ్వు కార్లో ఎక్కువ, నేను వెళ్ళిపోతా, నేను నువ్వు ఆత్మకూరు దాకా మీ డాడీ ఏడంగా పోయింది నేను చూస్తా, మా ఫ్రెండ్స్ నెంట పెట్టుకొని ఎనిమిది పెట్టుకుంటా, నేను ఆత్మకూరు దాకా వస్తా నేను.
చెప్పి ఇద్దరికి చెప్పిన నేను, ఎవరికి కోపడలే. ఈ పాప కథ చెప్పిన, రావణపేటలో ఈ బాబు కూడా అదే అదే చెప్పిన, మీది మెచ్యూరిటీ ఉన్నది కాదు, మీ భవిష్యత్తు మీకు తెలియదు, తొందరపడి తొందర ఈ వయసులో అట్లా ఆలోచన చేసి మీరు పోయిరేం కానీ ఇది కరెక్ట్ కాదని చెప్పిన. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ పాప మళ్ళీ ముంబై పోయింది. ముంబై నుంచి మా పాప నాకు ఫోన్ చేసింది, డాడీ నేను వస్తాను. రా బిడ్డ, నీ భవిష్యత్తు నువ్వు వివాహం చేసుకున్నావు, నేను రమ్మని అన్ను వద్దు అన్ను, వస్తే వస్తే తీసుకుంటా ఇంటికి, రాకుండా నేను రా నేను అడగనని చెప్పిన. వచ్చింది భువనగిరికి ఏడున్నరకు, భువనగిరి రమ్ నాలుగు గంటలకి భువనగిరికి వచ్చిన నేను. భువనగిరి రమ్మన్నది, భువనగిరి కంటే భువనగిరిలో ఉన్నా, నా ఏడున్నరకు భువనగిరికి వచ్చింది, భువనగిరి కారు ఎక్కింది, నేను వెళ్ళిపోయినా. ఆయన ఏడని చెప్పిన, వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళిపోయిండు, వాళ్ళ అక్కతో మాట్లాడుతుండని చెప్పింది. నేను చక్కగా మా పాప ఇంటికి పోయినా.
నరేష్ మిస్సింగ్, స్వాతి సూసైడ్ తో వీరి విషాద ప్రేమ ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో పోలీసులు నరేష్ మిస్సింగ్ మిస్టరీని ఛేదించే పనిలో ఉన్నారు.
ఇక్కడ లేకపోవచ్చు, మరి ఎక్కడికి వెళ్ళాడు అనేది మనకు దర్యాప్తులో కొనసాగుతుంది. అన్ని కోణంలో మేము దర్యాప్తు చేస్తున్నాము. అతను ట్రేస్ అయితే మనకు క్లియర్గా
కానీ హత్యకు గురయ్యాడు అనేటువంటి వాదనే ప్రధానంగా వినిపిస్తోంది.
హత్యకు గురైందంటే ఎవిడెన్స్ అయితే ఇప్పుడు లేదు మనకి. ఏదైనా అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ కానీ ఏదైనా కానీ ఉన్నాయా, లేకుంటే ఎక్కడ అన్నోన్ పర్సన్స్ ఏమైనా చనిపోయారా, అవన్నీ కూడా వెరిఫై చేసి లోకల్
కానీ మొత్తంగా చూస్తున్నారు, పరువు అనే అంశం ప్రధానంగా కనిపిస్తోంది కదా. పరువు అనే అంశంలోనే అతడు ఏదైనా గురి కావు అయి ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి.
వాళ్ళు దాని మీద వాళ్ళు చెప్తున్నారు, అనుమానం వ్యక్తపరుస్తున్నారు. మేము మాత్రం ఒక స్పెషల్ టీం తయారు చేసి అతని కోసము గాలించడం జరుగుతుంది.
కేవలం కులం కారణంగానే ఈ ప్రేమ వివాహం విఫలమైనట్లు చెప్తున్నారు. నరేష్ కులం తక్కువవాడు కావటం వల్లే స్వాతి తండ్రి ఈ పెళ్లికి అనుమతించలేదని తెలుస్తోంది. ఇదే ఇటు కూతుర్ని అటు అల్లుణ్ణి వేరు చేయటమే కాదు, వాళ్ల జీవితాలతో చెలగాటమాడుకునేలా చేసిందని అంటున్నారు. ప్రేమించిన వాడేమయ్యాడో తెలియక స్వాతి మరణించింది. ఇక నరేష్ అయినా మిగిలాడా, లేక కులరక్కసి కోరల్లో పడి అనుకోని దారుణమేదన్నా జరిగిందా తేలాల్సి ఉంది.
స్వాతి అయితే అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. కానీ నరేష్ ఎక్కడున్నాడు? అతడికి మరి ఏదైనా అపాయం కలిగిందా, లేదంటే అతడు క్షేమంగానే ఉన్నాడా? మరి అతని కాంటాక్ట్స్ ఎంతవరకు పదిహేను రోజుల నుంచి ఎంతవరకు లభించకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ ఇప్పుడు ప్రశ్నలే. మరి దీనికి సమాధానం పోలీసులే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి కేసు హైకోర్టులో ఉంది కాబట్టి కోర్టుకు ఏ రకమైన నివేదికను పోలీసులు ఇస్తారనేది మనం చూడాల్సి ఉంది. కెమెరామెన్ రాకేష్తో అరవింద్ శర్మ, NTv, రామన్నపేట.